మనము గుడిలో గంటలు ఎందుకు కొడతాం అసలు? ఫస్ట్ గుడి గంటలు కొంతమంది ఇలా ముందుకు కొడతారు, కొంతమంది వెనక్కి కొడతారు. ఏది కరెక్ట్ ఇది తెలియాలి. ఫస్ట్ అసలు గుళ్ళో గంటలు కొట్టడం వల్ల ఏమిటి ఉపయోగం, శాస్త్రీయంగా ఉపయోగం ఏమిటి, ఆచార వ్యవహారాల్లో ఉపయోగం ఏంటి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నిసార్లు కొట్టాలి కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మనం గుడికి వెళితే మనం అటెండెన్స్ వేయించుకుంటే ఎస్ సార్ అని ప్రజెంట్ అని మనం ఎలాగైతే స్కూళ్ళల్లో చిన్నప్పుడు చెప్పామో ఆ విధంగా గుడి గంట కొడితే మనకి దేవుడికి మనం చెప్పినట్టు, మనం వచ్చినట్టు అనేటటువంటి వాదన చిన్నప్పటి నుంచి కూడా మనకు అందరు కూడా పెద్దలు చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అలాగే గుడిలోకి మనం వెళ్ళి ఎన్నిసార్లు గంట కొట్టాలి అంటే 3 సార్లు 5 సార్లు కొడతాం. మరి 3, 5 తర్వాత 7, 11, 21 ఇలాగా జ్యోతిష్కులు చెప్పారనో లేకపోతే ఎవరో ప్రవచనకారులు చెప్పారనో 21 సార్లు కొడుతూ కూర్చుంటే ఆడు మనకు అక్కడ ఉన్నటువంటి పంతులు మనల్ని వెళ్ళిపోమంటాడు. ఆ కస్టమర్సే గెంటేస్తారు. 108 సార్లు ప్రదక్షిణాలు పెట్టారు కదా, ఇప్పుడు గుడి చుట్టూ తిరగండి, మాకేం అభ్యంతరం లేదు, మీరు తిరగండి ఆయన అంటే వదులుతారు. గంట మాత్రం సౌండ్ని ఇస్తుంది కాబట్టి బయటికి గంటేస్తారు మనల్ని. కాబట్టి 3 సార్లు కానీ 5 సార్లు కానీ కొట్టాలి మనం. తర్వాత అసలు ఆ గంట మనము కొట్టిన తర్వాత 10 సెకండ్లు ఎక్కువ సౌండ్ ఉంటుంది, రీసౌండ్ వస్తూ ఉంటుంది ఎక్కువ. కాబట్టి ఆ సౌండు మనకి ఏం చేస్తుందంటే, మనకి బ్రెయిన్ ఉంటుంది కదా, ఆ బ్రెయిన్లో చక్కగా లెఫ్ట్ లోబ్ రైట్ లోబ్ అని ఉంటుంది. ఆ రెండిటిని కూడా సమతుల్యతా స్థితి, it brings equilibrium state and it brings కామ్నెస్ని తీసుకొస్తుంది బ్రెయిన్లో. అందుకోసం మనం గంట కొడతాం. అలాగే ఆ సౌండ్ యొక్క వైబ్రేషన్స్ వల్ల మన బాడీలో ఉన్నటువంటి ఆత్మ ఉంది. ఆ ఆత్మ ఎక్కడుందో ఒక్క ప్రవచనకారుడు కూడా ఇంతవరకు డిఫైన్ చేయలేకపోయాడు. ఆ ఉపనిషత్తులు చెప్పేటటువంటి ఇవి అంగుష్ఠ ప్రమాణంలో ఉంటుంది అంటే బొటనవేలు అంత సైజులో ఉంటుంది అన్నారు. బొటనవేలు కంటే చిన్న సైజు ఎక్కడుంటుంది? మన హృదయంలో ఉంటుంది అని ఒక చోట చెప్పారు. మన బాడీలో ఉంటుంది అన్నారు. సో సర్వం వ్యాపించుందా ఎవరికీ తెలియదు అనమాట. ఉపనిషత్తులు చెప్పారు, చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. అందువలన only the Vedas and the Upanishads can define this. So అటువంటి బాడీలో చక్రాల రూపంలో కొన్ని ఈ ఆత్మ డివైన్ ఎనర్జీ, ఆ కాస్మిక్ ఎనర్జీ అనేటటువంటిది ఆ చక్రాస్ దగ్గర కొంత లొకేట్ అయి ఉంటుంది. ఆ చక్రాస్ ఎక్సైట్ అవుతాయి, యాక్టివేట్ అవుతాయి అన్నమాట. ఏ విధంగా అయితే మీరు సెల్ ఫోన్ తీసుకుంటారో, కొనుక్కుంటారో, కొనుక్కున్న తర్వాత మీరు ఛార్జింగ్ పెట్టాలా, రోజు బ్యాటరీ ఉండాలా, దానికి బ్యాటరీ వేసిన తర్వాత ఛార్జింగ్ పెట్టిన తర్వాత యాక్టివేట్ చేసుకోవాలి. మీకు సిమ్ వేసేసుకున్నంత మాత్రాన్ని కంపెనీ వాడు యాక్టివేట్ చేసేస్తేనే మనకు పనిచేస్తుంది. ఆ విధంగా బాడీని యాక్టివేట్ చేసి స్వామివారు భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ మనల్ని భూమి మీదకు పంపాడు. మరి దాన్ని రీయాక్టివేట్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవాలి, డైలీ ప్రాసెస్. ఆ విధంగా అందుకనే ఈ మెడిటేషన్లు అనేటటువంటివి వచ్చినాయి. ఈ మెడిటేషన్లు చేసుకుంటే ధ్యానాలు, లేకపోతే కళ్ళు మూసుకుని ఆ సాధన, పూజ, ఇవన్నీ ఒకటే అన్నమాట.
లలితా సహస్రం చేసినా సరే ఏమని చెప్పాడు? ఆజ్ఞా చక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని, మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, మణిపూరాంతరుయుత విష్ణుగ్రంథి విభేదిని, సహస్రారాంభుజారూఢ సుధాసారాభివర్షిణి. ఇవి కాన్సన్ట్రేటెడ్గా చేస్తే మనకి ఆటోమేటిక్ చక్రాలు విచ్ఛేదనం జరుగుతుంది. అండ్ చక్రాలు విచ్ఛేదనం అయిపోయానండి, కోతల రాయుళ్ళే ఎక్కువ. శ్రీకృష్ణ పరమాత్మకే అవ్వలేదు చక్ర విచ్ఛేదనం. ఎక్కడో ఎంతో డీప్ మెడిటేషన్కి వెళ్ళింది, అక్కడ రాధ కాపలా ఉంది, అక్కడ పరమేశ్వరుడేమో ఆయన శాపవశాత్తు ఒక రాక్షసుడికి ఇచ్చినటువంటి ఆ యొక్క శ్రీకృష్ణుడిని ఆయన మీదకి ఒక మారణాయుధాన్ని వేస్తుంటే పార్వతీదేవి వచ్చి రక్షిస్తుంటే ఈ ప్రాసెస్లో ఆయన కూర్చుంటే సాక్షాత్ పరమాత్మక చక్ర విచ్ఛేదనం కాలేదు. మాకు అయిపోయిందండి, మాకు కలర్లు కనబడిపోతున్నాయండి, మాకు సౌండ్లు వినబడిపోతున్నాయని మనకు చెప్తారు. నెక్స్ట్ రెండవది ఏంటంటే ఈ యొక్క చక్ర విచ్ఛేదనం జరిగినప్పుడు ఈ మెడిటేషన్లు, ఇక మెడిటేషన్లు అన్నారు కదా, ఈ మెడిటేషన్లు మేమేమండి 7 సంవత్సరాల నుంచి ఒక ఆశ్రమంలో అభ్యాసీలమండి మేము. అంటే వీళ్ళేదో కోట్ల రూపాయల ఆశ్రమానికి ఇస్తున్నట్టు ఒక రూపాయి ఇచ్చేది ఉండదు. మేము అభ్యాసులం అండి, అభ్యాసులు మేము ఫ్రెండ్స్ అండి. ఆశ్రమానికి you do some favour to the ashram, ఆశ్రమానికి మీరు చేయండి, ఆ గురువు ఇచ్చిన ఐడియాలజీని మీరు పాటించండి స్ట్రిక్ట్గా. అంతేగాని మేము ఇన్ని సంవత్సరాలు నో సీనియారిటీ, ఎన్ని సంవత్సరాలు చేసినా ఎన్ని ఆశ్రమాలు చేసినా సరే నువ్వు చేయాల్సిన పద్ధతిలో జగద్గురువుల యొక్క అనుగ్రహం లేనిదే నీకు అనుగ్రహం రాదు. అండ్ ఆ జగద్గురువులు ఎవరు అంటే జగద్గురువు సాక్షాత్తు పరమేశ్వరుడి అవతారమైనటువంటి ఆదిశంకరులు సాక్షాత్ విప్పి చూపించాడు ఆయన మొత్తం ఉపనిషత్తులు ఇవన్నీ ఇలా చేసుకోవాలని. The Lord Shiva has descended and he had given some instructions, ఈ విధంగా వెళ్ళండి అని. లార్డ్ కృష్ణ వచ్చాడు, మనకు భగవద్గీత ఇచ్చాడు, ఈ విధంగా చేసుకోండి అని చెప్పాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు వచ్చారు, జగద్గురువులు, ఆయన చెప్పారు. వాళ్ళ పాలసీస్లో వెళితే వస్తాయి. అండ్ not ఏదో ఇప్పుడు వచ్చినటువంటి ఆశ్రమంలో yes we are doing this అన్నీ పెట్టుకుంటారు, పేర్లు పెట్టుకుంటారు, రాజయోగం, రాజాది రాజయోగం, ఇలా రకరకాలు. కాబట్టి ఇవన్నీ ఏమో it's of no use. అక్కడ ఏకాంతంగా అక్కడ కూర్చొని ఒకళ్ళు ఉన్నారు నాకు తెలిసినటువంటి వాళ్ళు, 17 గంటలు ధ్యానం చేస్తారు. ఎవరు ఫోన్ చేసినా సరే ఇంకా నో రెస్పాన్స్ అనమాట, రోజంతా అలాగే వెళ్ళిపోతుంది. 17 hours time daily meditation, what is the use? అందుకనే సమాజంలో ఉండాలి, సమాజంలో వాళ్ళకి చేయాలి, వాళ్ళకి చక్ర విచ్ఛేదనం భగవంతుడు చేస్తాడు. కాబట్టి ఇదంతా కూడా ఎందువలన ఈ గంట కొట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ చక్ర విచ్ఛేదనము, ఈ ఆత్మ చక్రాలలో ఎక్కువ కాన్సన్ట్రేటెడ్, కొన్ని ప్లేసెస్లో అది కాన్సన్ట్రేట్ అయ్యి ఉంటుందన్నమాట. ఈ యొక్క సౌండ్ ఎక్కువ సౌండ్ రావడం వల్ల ఆ యొక్క చక్రం అనేటటువంటిది విచ్ఛేదనం అవుతుంది అని చెప్పారు. అలాగే మనం మంత్రోపదేశాలు తీసుకుంటాం. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు మంత్రోపదేశాలు మేము తీసేసుకుంటున్నామండి, ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు, తీసేసుకునే వాళ్ళు ఉన్నారు, తీసేసుకున్న 2 నెలలకు 3 నెలలకు వదిలేస్తారనమాట. అటువంటి మంత్రంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో ఆ అక్షరాలని బట్టి మనకి 8 కానీ 16 కానీ 24 కానీ 32 సార్లు మనము ఈ యొక్క మనము ఈ బెల్ని కొట్టాలన్నమాట. మరి అన్నిసార్లు కొడితే మనల్ని గుళ్ళో ఒప్పుకోరు కాబట్టి మనం ఏం చేయాలా, ఇంట్లో సైజు చిన్న సైజు తీసుకోవాలి. తీసుకొని ఇంటి యొక్క కార్నర్స్లో కానీ మీ యొక్క పూజా మందిరంలో కానీ పెట్టుకొని అన్ని నెంబర్లు స్లోగా కొట్టుకోవాలి. కొట్టుకున్నప్పుడు ఏమవుతుందండి, ఆ యొక్క సౌండ్ వల్ల బాడీలోకి వెళ్ళి చక్ర విచ్ఛేదనం జరగడమే కాకుండా మన బాడీలో గూస్ బంప్స్ అంటాం కదా, కొన్ని కొన్ని వీడియోలు చూస్తే కొంతమంది మాటలు వింటే అబ్బా ఒళ్ళు గగుర్పు పడిచిందండి, గూస్ బంప్స్ అంటారు. ఈ యొక్క గంట కొడితే గూస్ బంప్స్ వచ్చేయాలన్నమాట. వచ్చేసి మీకు ఏమవ్వాలా, చక్కగా బాడీ అంతా కదిలిపోవాలి, ఆత్మ అంతా కూడా రీయాక్టివేట్ అయిపోవాలి, ఆత్మ వెళ్ళిపోయి పరమాత్మలో కలిసిపోవాలి. అంతేగాని ఏదో మనం సాధన చేయకుండా మనకి these are all, ఇదంతా నువ్వు చేసుకోవాల్సింది. జగద్గురువులు నువ్వు, నీకు సంబంధము జగద్గురువులకు సంబంధం. And no mediators, no swamijis, no బాబాలు, నో జ్యోతిష్కులు, నో మామూలు మానవ శరీరాల్లో ఉన్న no gurus can do this. వీళ్ళు చేయలేరన్నమాట. జగద్గురువుల యొక్క ఆశీర్వాదం ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి 10 సెకండ్ల కాలము ఇలా ఉంటుంది. అంతేకాకుండా సిన్, మీరు చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఈ గుడి గంట కట్టడం కొట్టడం వల్ల ఆ యొక్క సిన్లు అనేటటువంటి పాపాలు అనేటటువంటి ప్రక్షాళనం అయిపోతాయి. అండ్ కొత్తగా ఒక్కొక్కటిగా పాపాలని తీసేటటువంటిది గంగాదేవికి, తర్వాత గుడి గంటకే ఉందన్నమాట. So this is the reason మనం ఈ గుడి గంటలు మనం కొట్టడానికి కారణం అనమాట. అంతేగాని అదే యథాలాపంగా వెళ్ళి కొట్టేయడం కాదు. అవర్ సోల్, మన ఆత్మ వెళ్ళి సోల్లో పరమాత్మలో కలిసే ప్రాసెస్లో ఈ గుడి గంట అనేటటువంటిది ఒక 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 ఇదనమాట, ఫార్మాలిటీ. ఒక స్కూల్కి ఒక డ్రెస్ వేసుకున్నట్టు. సో ఈ విధంగా చేయండి.